పొదలకూరు పట్టణంలోని ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లో తెలుగు యువత టీఎన్ఎస్ఎఫ్ నాయకులు ఆధ్వర్యంలో సోమిరెడ్డి శృతిరెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆమె జన్మదినాన్ని పురస్కరించుకొని మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరంలో తెలుగు యువత టీఎన్ఎస్ఎఫ్ నాయకులు భారీగా పాల్గొని రక్తదానం చేశారు. అనంతరం భారీ కేకును కట్ చేసి శృతిరెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు మండల అధ్యక్షులు తలచీరు మస్తాన్ బాబు మాట్లాడుతూ సోమిరెడ్డి శృతిరెడ్డి జన్మదిన వేడుకలను పురస్కరించుకొని మెగా రక్తదానం నిర్వహించడం పట్ల ఆయన ఆనందం వ్యక్తం చేశారు. పట్టణ తెలుగు యువత టీఎన్ఎస్ఎఫ్ నాయకులను అభినందించారు. అనంతరం తిరుపతి పార్లమెంటరీ టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు కలగట్ల సందీప్ మాట్లాడారు.
పైకి ఎక్కండి. ఇట్లా. ఆ. ఆ.
యువ నాయకురాలు, ప్రీతమ నాయకురాలు సోమిరెడ్డి శృతిరెడ్డి గారి జన్మదినం సందర్భంగా పొదలకూరు మండలంలోని టౌన్ యువత టిఎన్ఎస్ఎఫ్ తరఫున ఈరోజు ప్రత్యేకమైనటువంటి సేవా కార్యక్రమాల్లో భాగంగా ఆమె పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి ఇచ్చేసి ఆమె జన్మదిన సందర్భంగా స్వచ్ఛంద సేవ స్వచ్ఛందంగా బ్లడ్ డొనేషన్ చేసిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఏర్పాటు చేసినటువంటి టౌన్ తెలుగు యువత టిఎన్ఎస్ నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శృతిరెడ్డి గారికి ఈ పొదలకూరు పంచాయతీలో ప్రతి గ్రామము, ప్రతి వీధి ఆమె ఎన్నికల నిమిత్తం తిరగడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ ఆమెకి మొత్తం సమస్యలు ఆమె దృష్టిలో ఉన్నాయి. రానున్న ఐదేళ్లలో ప్రత్యేకంగా పొదలకూరు టౌన్ అభివృద్ధికి ఆమె ఆమె వంతు సహకారం అందిస్తానని చెప్పింది. ఆమె మరెన్నో పుట్టినరోజు వేడుకలు ఇదే విధంగా జరుపుకోవాలని, ఆమె ఇంకా మరెన్నో ఉన్నతమైన పదవుల్లోకి వెళ్ళాలని ఆశిస్తూ ఆమెకు మరోసారి పొదలకూరు మండలం తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం.
సమన్వయకర్త రాజగోపాల్ రెడ్డి గారి శ్రీమతి సోమిరెడ్డి శృతిరెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు పొదలకూరు తెలుగుదేశం పార్టీ నాయకులు, టీఎన్ఎస్ఎఫ్ నాయకులు, తెలుగు యువత నాయకులు, విద్యార్థులు, యువత అందరూ స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు ఆమె జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రక్తదాన శిబిరాన్ని అందరూ విజయవంతం చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు. ఈ రోజుల్లో ఉన్న రాజకీయ నాయకులు, కొంతమంది ధనికులు, వీళ్ళందరూ పుట్టినరోజు వేడుకలను చాలా వ్యయ ప్రయాసలు వెచ్చించి పుట్టినరోజు వేడుకలను చాలా చేసుకుంటున్న ఈ తరుణంలో ఒక మంచి ఆలోచనకి శ్రీకారం చుడుతూ ఈరోజు సోమిరెడ్డి శృతి రెడ్డి గారు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి సూచన మేరకు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆమె మాకు ముఖ్యంగా పొదలకూరులో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆమె వచ్చి ప్రతి గడప తొక్కింది, ప్రతి సమస్య తెలుసుకొని ఓపికగా విన్నది. మా పొదలకూరు యువత అయితే ఆమె మాకు అక్క అక్క తమ్ముడు అనుబంధం చాలామంది మా అక్క మా అక్క సొంత అక్కలా భావించి ఈరోజు ప్రతి ఒక్కరూ ఆమె జన్మదినంలో జన్మదిన ఉత్సవాల్లో పాల్గొనడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఈమె మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, అదేవిధంగా రాజకీయ క్షేత్రంలో ప్రజల సమస్యలకై పోరాడి మరెన్నో ఉన్నత పదవులు పొందాలని ఈరోజు కోరుకుంటూ ఉన్నాం. ఒక యాభై యూనిట్లు, ఒక యాభై మంది రక్తం ఇచ్చేదానికి ముందుకు వస్తున్నారు ప్రస్తుతానికి. ఇంకా కానీ ఒక యాభై పై చిలుకగా కూడా ఈరోజు రక్తం ఇవ్వడం జరుగుతుంది.